తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమ నమస్తేనా
నమస్తే అన్న, నా పేరు దుర్గాప్రసాద్, విజయ్ మరల్ సీడ్ ఫామ్ మాది.
ఓకేనా.
ఇప్పుడు మీరు ఈ ఫీల్డ్లోకి వచ్చి ఎన్ని నెలలు అవుతుంది?
ఐదు నెలలు అవుతుందన్నా.
మీకు ఎందుకు పెట్టాలనిపించింది ఈ ఫీల్డ్?
నేను ఆటో తోలుతానా, ఇది ప్యాసింజర్ ఆటో సిటీలో. అప్పుడు బస్సు ఫ్రీ ఉండే కదా, కాబట్టి ఆడోళ్ళకు ఫ్రీ కాబట్టి గిరాకు లేదని ఇంకా నేను ఈ ఫీల్డ్లో రావడం వచ్చింది.
ఈ ఫీల్డ్లోకి వచ్చిన తర్వాత మీరు తెలుసుకున్న విషయాలు ఏంది?
ఇంకా
ఇంకా తెలుసుకోవాల్సిన ఇంకేమున్నాయి? పెట్టినారు ఎవరు?
నాకు నాకు ఇంతకుముందు ఏం తెలియదు అన్న, నేను యూట్యూబ్లో చూసే పెట్టాను.
వేరొకళ్ళు వచ్చి చెప్తే పెట్టినారా?
నాకు ఇంతకుముందు ఈ ఫీల్డ్లో యూట్యూబ్లో యూట్యూబ్లో చూసే ఇది పెట్టాలనుకున్నా, పెట్టినా. కాకపోతే కూలీలకు ఏం పెట్టలేదు, నేను నేను నా నా చేత్తోటి చేసుకున్నాను అన్నట్టు ఇది.
నీ ఓన్గా చేసుకున్నావు.
నేను ఓన్గానే చేసుకున్నాను.
గుంత తవ్వించి చేసుకోవడం బెస్ట్ అనిపిస్తుందా మీకు, లేకపోతే ఇట్లా ట్యాంకుల రూపంలో కట్టి మీకు పెంచడం బెస్ట్ అనిపిస్తుందా?
అంటే గుం గుంతనే బాగుంటుంది కానీ కాకపోతే మా ఓనర్ వద్దని చెప్పేసిండు అన్నట్టు. గుంత గుంత తీస్తే బాగుండదు బాబు, ఇట్లా పెట్టుకో మంచిగా ఉంటుంది అని చెప్పున్నారు.
ఇప్పుడు ఎన్ని ఫీట్ల ట్యాంక్లో నువ్వు ఎన్ని వేలు చేపలు వేసినావు?
వీడు ఈ రెండు ట్యాంకీలు ఉండే కానీ ఒక ట్యాంకీలో రెండు ట్యాంకీలు విడివిడిగా వేసే వరకు ఫీడ్ తింటలేదు కాబట్టి ఒక ట్యాంకీలోనే వేసిన. అరవై టు అరవై ఉంది అది.
ఎన్ని నెలలు అవుతుంది వేసి?
ఇప్పుడు ఐదు నెలలు అయింది.
ఐదు నెలలు. ఐదు నెలల నుంచి ఎంత ఫుడ్ ఖర్చు చేసినావు?
ఐదు నెలలు.
ఫుడ్ ఎంత అయింది?
ఫుడ్ ఏం పెద్దగా తినలేదన్న, ఫుడ్ తక్కువనే తిన్నది. కాకపోతే నేను మూడు ఇంచుల పిల్లలు తీసుకొచ్చిన కాబట్టి ఇప్పుడు ఒక లక్ష డెబ్బై రూపాయల లక్ష డెబ్బైది ఫీడ్ తిన్నది అన్నట్టు.
లక్ష డెబ్బై వేల ఫుడ్ మీకు సరిపోతుందని ఎట్లా అనిపించింది ఐదు వేల పిల్లలకి?
అంటే అవి తింటలేవు కన్నా, తింటలేవు కాబట్టి
ఎన్ని టన్నులు? ఒక ఇరవై కేజీల బస్తా ఐదు నెలలు వేసినావు.
ఇరవై ఇరవై కేజీలు ఐదు నెలలు.
ఐదు నెలల్లో ఎంత సైజ్ వచ్చినాయి, ఎంత సైజ్ రావాలా మీకు ఎట్లా అనిపించింది? ఎంత సైజ్ అనుకున్నారు, మీకు ఎంత సైజ్ వచ్చింది?
ఇప్పటికైనా ఒక్కొక్క ఒకటొకటి పావు పావు కిలో ఉన్నాయన్న, అర్ధ అర్ధ కిలో ఉన్నాయి, అర్ధ కిలో ఉన్నాయి, ముప్పావు కిలో కూడా ఉన్నాయి.
ఒకటి పెరిగింది, ఒకటి పెరగలేదు.
మూడు రకాలు ఉన్నాయి ఇప్పుడు దీంట్లో.
మూడు సైజులు వచ్చినాయి.
మూడు సైజులు వచ్చినాయి.
అంటే ఒక చేప యొక్క అంటే మీకు అర్థమైన విషయం ఏమున్నది దీంట్లో?
తక్కువ నాకు తెలిసినంత వరకు అయితే వాటర్ తక్కువ వాడుతున్నా కాబట్టి గ్రోత్ రాలే.
వాటర్ ఎన్ని ఫీట్లు మెయింటైన్ చేస్తున్నారు?
రెండున్నర ఫీట్లే
రెండున్నర ఫీట్లు. రెండున్నర మినిమం నాలుగు ఫీట్ల నుంచి ఐదు ఫీట్లు ఉండాలని మీకు ఎవరు సజెషన్ ఇవ్వలేదా?
చెప్పారు. కానీ ఇది జాలి ఉండదని ఒక రెండు సార్లు డ్యామేజ్ వచ్చింది నాకు, అందుకని నీళ్ళు నీళ్ళు తగ్గించుకున్నాను.
ఫుడ్ ఎన్నిసార్లు వేస్తున్నారు? ఎన్ని పూటలు వేస్తున్నారు?
మూడు మూడు పూటలు వేస్తున్నా, మూడు పూటలు, పొద్దున సాయంత్రం.
మూడు మూడు పూటలు. ఎంత
పొద్దున ఏడు గంటలకు ఒక రోజుకి ఒక పది కేజీలు తింటుంది అంతే.
ఎంత ఎన్ని కేజీలు రోజుకొక పది కేజీలు? ఐదు వేల చేపలకి
అంటే ఒక్కసారికి పది కేజీలు పదిహేను కిలోలు తింటుంది మూడు పూటలు.
ఐదు వేల చేపలకి నువ్వు వేసే ఫుడ్ సరిపోదు కదా, మరి చేప పెరగమంటే ఎక్కడి నుంచి పెరుగుతుంది?
అదే వచ్చింది అదే పొరపాటు. ఇప్పుడు ఎక్కువ ఫీడ్ వేస్తేనేమో మొత్తం గలీజ్ అయిపోతుంది నీళ్ళు.
నీకైతే అనుభవం అయితే అయ్యింది కదా దీంట్లో.
అయింది అనుభవం అయితే అయింది.
నెక్స్ట్ టైం
నెక్స్ట్ నేను గుంతనే తీసుకుంటాను, గుంత తీసుకొని గుంతలోనే ఇడిచి పెట్టేస్తాను. కాకపోతే మోటాలిటీ రాలేదు అన్నట్టు.
మోటాలిటీ రాలేదు.
ఆహా, చనిపో చనిపోకుండా చూసుకున్నా.
చేప పిల్ల మంచిగానే ఉంది. చేప పిల్ల ఎక్కడి నుంచి తెచ్చుకున్నారు?
ఈ విజయ్ అన్న దగ్గర తెచ్చుకున్నాను, ఇక్కడ నుంచి తెచ్చుకున్నాను.
విజయ్ మరల్ సీడ్ ఫామ్. చేప పిల్ల అయితే నష్టమైతే ఏం లేదు, ఏం జబ్బులు అట్లాంటివి అయితే ఏం రాలేవు.
ఏం లేదు చనిపోవడం. అప్పుడు అంటే అప్పుడొకటి అప్పుడొకటి సాధ్యమే అది చనిపోవడం.
ఓకే.
దాని గురించి ఏం టెన్షన్ అంటే మామూలుగా చనిపోతూనే ఉంటాయి, కొన్ని కొన్ని దానికి రోగాలు వస్తాయి, అవి చచ్చిపోతూనే ఉంటాయి. అది ఎవరికైనా అంతే ఉంటుంది.
కానీ ఇప్పుడు వరకు అయితే పర్వాలేదు, మంచిగానే ఉంది. కానీ నెక్స్ట్
ఐదు వేల చేపలు వేసినారు, ఎన్ని వేల చేపలు మిగిలినాయి అనుకుంటున్నారు?
ఇప్పుడు దాంట్లో మామూలుగా అయితే ఒక వంద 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 కూడా చనిపోలేదు అనుకుంటా నా టార్గెట్ వరకు.
నాలుగు వేల తొమ్మిది వందలు మిగిలినాయి.
అంతే,
మీరు దీంట్లో సక్సెస్ అయినారు కానీ చేప పిల్లలు ఎంచుకోవడంలో సక్సెస్ అయినారు కానీ పెంచడంలో సక్సెస్ ఇంకా కాలే.
దాంట్లో కాలేదు. కానీ మళ్ళీ ఒక చూద్దాం ఒక నెల రోజులని అనుకుంటున్నా.
ఇప్పుడు అన్న మీరు ఐదు వేల పిల్ల రెండు ట్యాంకులలో వేసినారు.
అవును
ఇప్పుడు మీరు కొన్నది Vijay Maral seed farm, mall Marigudem, Nalgonda district.
అవును, మా Nalgonda district.
ఇప్పుడు అతను చేప పిల్లలు ఇచ్చేసిన తర్వాత చేతులు దూలుపుకుని వెళ్ళిపోయే విధంగా అనిపించిందా, లేకపోతే మీ ప్రతి ఫోన్కి లిఫ్ట్ చేసి ఆన్సర్ చేసినాడా?
ఏం లేదు, ఏం లేదు, ఏం లేదు.
మీ చేపలకి ఏమైనా రోగాలు వస్తే
లే ఫోన్ చేస్తే అన్న ఫోన్ లిఫ్ట్ చేస్తాడు, మాట్లాడతాడు, ఫోన్ మాట్లాడతాడు, ఫోన్ మాట్లాడతాడు.
ఫోన్
ఏదైనా రోగాలు ఏదైనా అంటే అన్న రోగాలంటే నేను రానియలేదన్న, చనిపోలేదు, దాని గురించి ఎందుకు అవధం ఆడాల్సింది అవసరం కూడా లేదు. పిల్లలు మంచిగానే నిలబెట్టుకున్నా కానీ కాకపోతే గ్రోత్ వస్తలేదు. గ్రోత్ ఎందుకు వస్తలేదు అంటే ఆ కవర్ పెట్టుకున్నా కాబట్టి, అది నేల మీద ఉంది కాబట్టి ఫుడ్ కూడా తక్కువ వేసిన
ఫుడ్ తక్కువ వేసినావు కాబట్టి, ఇంకొకటి న్యాచురల్ ఫుడ్ దొరకలే కాబట్టి దానికి దానివల్ల నీకు గ్రోత్ రాలేదు.
గ్రోత్ రాలేదు.
అయితే ఇప్పుడు ఏంటంటే నేను విజయ్ కుమార్ గారి గురించి అడుగుతా. ఇప్పుడు ఏంటంటే ఆయన చేప పిల్లలు ఇచ్చినాడు, ఇచ్చిన నెక్స్ట్ డేనే ఆయన ఫోన్ లిఫ్ట్ చేయకపోవడం, ఎట్లాంటి నీకు అనుమానాలు ఉన్నా నువ్వు అతనికి కాల్ చేస్తావు కదా నార్మల్గా కొన్నప్పుడు కొన్నప్పుడు కాల్ చేసినప్పుడు ఆయన రెస్పాన్స్ ఎట్లున్నది మీకు?
ఏం లేదు, మంచిగానే మాట్లాడిండు. అక్కడ రామని చెప్పిండు, అన్ని పిల్లలు ఫీడ్తో సహా తినిపించి ఆడ చూపించి ఇచ్చిండు నాకు.
నువ్వు పిల్ల ఆడ మూడు నాలుగు రకాలు ఉంది, మూడు నాలుగు రకాలు ఉంది, దాంట్లో ఎంచుకున్నావా లేకపోతే నీకు అనిపించింది ఏది యాక్టివ్ ఉంది ఏది డల్ ఉంది?
చూసిన
డల్ ఉన్న పిల్ల ఇచ్చినారా నీకు, యాక్టివ్ ఉన్న పిల్లనే ఇచ్చినారా?
ఏం లేదు, డల్లున్న పిల్లలు ఏం లేదు, ఫీడ్ తిన్న పిల్లలే తీసుకొచ్చిన ఆడ నుంచి. పిల్లల గురించి ఏం టెన్షన్ లేదు, కాకపోతే నా గుంత గురించే టెన్షన్ అంతే, ఇంకేం లేదు.
నీ నీ గుంత గురించి మైనస్ అయింది,
నా కరెంట్ బిల్లు కర ఇప్పుడు దీంట్లో మేత తింటలేదు, రెండు హౌజులు చేసిన నేను, దీంట్లో మేత తింటలేదు కాబట్టి దాంట్లో వేసిన. దాంట్లో వేసే వరకు ఏమవుతుందంటే అది పెరిగే కొద్దిగా ఎక్కువ అయిపోయినాయి అన్నట్టు. దాంట్లో ఎక్కువ అయిపోయినాయి, ఒకరోజు తప్పి ఒకరోజు నీళ్ళు తీసే వరకు ఏమవుతుంది, డిస్టర్బ్ అవుతుంది ఈ గాలితోటి, ఇరికి ఇరికి అయిపోయింది.
అంటే ఇరికిరికి అయిపోయింది. ఇరికిరుకున్న దాంట్లో మీకు చేప పిల్లలు ఇరికిరుకున్నప్పుడు వేయొద్దని మీకు తెలియదా?
తెలుసు తె తెలిసే చేసిన ఆ పని, తెలిసే నేనే ఈసారి అవగాహన లేదు కాబట్టి ఫస్ట్ టైం వేసిన కాబట్టి
ఈసారి ఫస్ట్ టైం వేసినావు కాబట్టి నువ్వు ఇట్లా చేద్దాం ఒక ట్రయల్ లెక్క వేసినావు.
అది అట్లా చేద్దాం.
నెక్స్ట్ టైం నువ్వు పిల్ల తీసుకోవాలంటే ఎక్కడ తీసుకుంటావు మళ్ళా?
విజయన్న దగ్గరనే తీసుకుంటా పక్కా, అది కన్ఫామ్, అక్కడనే తీసుకుంటా.
హండ్రెడ్ పర్సెంట్ అది
ఏంటంటే పిల్లల మొటాలిటీ మంచిగా ఉంటుంది, చనిపోవడం ఉండదు, ఫీడ్ మంచిగా తింటుంది, మంచిగా ఎదిగేది కూడా మంచిగానే ఎదుగుతుంది అని నేను.
నేను నేను చూసిన దాంట్లో ఇప్పుడు ట్యాంక్ నేను అబ్జర్వ్ చేసిన అబ్జర్వ్ చేసిన దాంట్లో ప్రాబ్లం ఏంటంటే చిన్నగా ఉంది ట్యాంక్, చిన్నగా ఉన్నా కానీ చేప సైజు దానికి చాలా ఎక్కువనే వచ్చింది.
ఓకే. ట్యాంక్ చిన్నగా ఉంది,
నా దృష్టిలో చూసుకుంటే చాలా ఎక్కువ వచ్చింది అంత చిన్నగా ఉన్నా కానీ. చేప పిల్ల హెల్తీగా ఉండడం వల్ల ఫుడ్ వాళ్ళు తక్కువ వేసినారు, వాళ్ళే ఒప్పుకుంటున్నారు, ఫుడ్ తక్కువ వేసినా కానీ మంచిగానే పెరిగింది.
సైజ్ చూసిన
అసలు ఇప్పుడు నాలుగు వేల నుంచి ఐదు వేల పిల్లకి ఐదు ఆరు నెలలు అంటే నువ్వు నాలుగు టన్నులు ఫుడ్ అవ్వాలా.
అది
కాకపోతే వీళ్ళు లక్ష డెబ్బై వేల ఫుడ్డే వాడడం జరిగింది. దాని గురించి అయినా కానీ ఇప్పటికీ పోయిందేం లేదు, అనుభవం అనుభవించిండు, అనుభవం అయ్యింది.
అదే
నెక్స్ట్ టైం నుంచి అది రిపీట్ కాకుండా చూసుకోవాలి అన్న. నెక్స్ట్ టైం నుంచి అది రిపీట్ కాకుండా చూసుకోవాలి. నెక్స్ట్ టైం నుంచి నువ్వు ట్యాంక్ కెపాసిటీని బట్టి చేపలు ఇరుకిరుకు వల్ల ఒకటి పెరిగి ఒకటి పెరుగుతలేదు.
చూసుకుంటాను. చేపలు అంతే. ఆ.
కాకపోతే చేప పిల్ల హెల్తీగా ఉంది కాబట్టి ఏ రోగాలు రాకుండా హెల్తీగా ఫుడ్ ఇప్పుడు నేను వేయడం జరిగింది. ఫుడ్ కూడా అది చాలా బాగా తింటుంది. ఫుడ్ ఎంత బాగా తింటుందంటే చేప పిల్లలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత ఇరుకులో ఇంత బాగా తింటాయని చెప్పి, కానీ చాలా బాగా తింటుంది. ఒకసారి మనం చేపల వీడియో కూడా మీకు చూపిస్తాం మేము. చూపించిన తర్వాత మీరు విజయమరల్ సీడ్ ఫామ్ని కాంటాక్ట్ అవ్వండి. ఆడ మూడు నాలుగు నుంచి మూడు నాలుగు రకాల పిల్లలు ఉంటాయి. రెండు ఇంచులు ఉంటాయి, మూడు ఇంచులు ఉంటాయి, నాలుగు ఇంచులు ఉంటాయి, ఐదు ఇంచులు ఉంటాయి, ఆరు ఇంచులు ఉంటాయి. మీకు ఏది యాక్టివ్ అనిపిస్తే మీరే సెలెక్ట్ చేసుకోండి. రేటు కూడా చాలా తక్కువకి ఇస్తాం మేము. అట్లా మనం ఒకటే రేట్ మీద కూర్చునేటోళ్ళం కాదు. కస్టమర్కి ఎనీ టైం ఫోన్ లిఫ్ట్ చేసి సపోర్ట్ చేయడం జరుగుతుంది. దానికి ఏం రోగాలు వచ్చినా మెడిసిన్ మేమే ఇవ్వడం జరుగుతుంది. ఇంకొకటి ఏంటంటే ఫుడ్ కూడా మా దగ్గరే దొరుకుతుంది. మీకు సైట్ విజిటింగ్కి రమ్మన్నా కానీ మేము ఒకరోజు టైం తీసుకుని రెండో రోజు మరుసటి రోజే మేము రావడం జరుగుతుంది. అన్నీ అబ్జర్వ్ చేయడం జరుగుతుంది. అబ్జర్వ్ చేసి వెళ్ళడం కూడా జరుగుతుంది. వెళ్ళిన తర్వాత ఎట్లాంటివి వాడాలి, ఏంది ప్రాబ్లం అన్నీ అక్కడనే క్లారిటీ చేయడం కూడా జరుగుతుంది. నువ్వు ఫు ఫుడ్ ఎన్నిసార్లు వేయాలా, రైతుకి నార్మల్ అవగాహన ఏంటంటే ఫుడ్ ఎన్నిసార్లు వేయాలి, దానికి ఏమైనా రోగం వస్తే ఎట్లా కనిపెట్టాలా, అది చేప గిరగిరా తిరుగుతూ ఉంటుంది, అట్లాంటి రోగం వస్తే ప్రతి దానికి చిన్న విషయానికి కూడా కాల్ చేయండి, మీకు అందుబాటులో ఉంటాం మేము. మొబైల్ నెంబర్ వచ్చేసి మాది eight six eight six nine five four triple six. ఇంకొక ఆల్టర్నేట్ నెంబరు ఇన్ కేస్ ఆయన బిజీ ఉండి లిఫ్ట్ చేయకపోతే ఇంకొక ఆల్టర్నేట్ నెంబర్ ఉంటుంది, eight nine double seven double seven double zero one five. Farm address వచ్చేసి ఇప్పుడు హైదరాబాద్ నుంచి వచ్చేటోళ్ళు ఇబ్రాహీంపట్నం నుంచి రావచ్చు. హైదరాబాద్ నుంచి ఇబ్రాహీంపట్నం దాటిన తర్వాత మాల్ మాల్ నుంచి లెఫ్ట్ తీసుకుంటే దామర భీమన్పల్లి, మర్రిగూడెం మండల్. మీకు చాలా దగ్గర హైదరాబాద్ నుంచి కొంతమంది ఆ అడ్రస్ కన్ఫ్యూజ్ అయ్యి గూగుల్ మ్యాప్ చేసి అది ఎక్కడెక్కడో తిప్పడం జరుగుతుంది. మీ అడ్రస్ ఈజీ అడ్రస్ ఏంటంటే హైదరాబాద్ నుంచి ఇబ్రాహీంపట్నం, హైదరాబాద్ నుంచి వచ్చేటోళ్ళకి డెబ్బై రెండు కిలోమీటర్లే ఫామ్. ఇంత దగ్గరలో ఏ ఫాము లేదు. ఇంకొకటి లైసెన్స్ ఉన్న ఫామ్ ఎవరిది లేదు మన దగ్గర. ఫస్ట్ వచ్చింది ఈ ఫీల్డ్లోకి విజయమరల్ సీడ్ ఫామ్. తర్వాత వచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు, కానీ రెస్పాన్స్ కాని వాళ్ళు చాలామంది ఉన్నారు. మేము అట్లా కాదు, రేట్ తక్కువ ఇస్తాం, రెస్పాన్స్ కూడా అట్లానే ఉంటుంది. సైట్ విజిటింగ్ కూడా మేము ఫ్రీగా, ఇప్పుడు లేని వాళ్ళు ఉంటారు, ఉన్నోళ్ళు ఉంటారు, ఫస్ట్ ఫ్రీగా చేయడం కూడా జరిగింది. ఫ్రీగా వెళ్ళి చూడడం, ఓన్గా మా అంతటా మేము రావడం కూడా జరిగింది. మా అడ్రస్ వచ్చేసి మాల్ మర్రిగూడెం, దామర భీమనపల్లి.
Vijay Maral seed farm. ఇంకొక విషయం ఏంటంటే, ఇప్పుడు నార్మల్గా రిటైర్మెంట్ అయిన వాళ్ళు ఉంటారు, గవర్నమెంట్ జాబ్ చేసి రిటైర్మెంట్ అయిన వాళ్ళు ఉంటారు, కొంతమంది ఏజ్డ్ పర్సన్స్ ఉంటారు. వాళ్ళ దగ్గర ల్యాండ్ కానీ ఇంకొకటి పొలం కానీ ఏమీ లేకుండా ఉండడం జరుగుతుంది. అట్లాంటి వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటుంది చేపలు పెంచాలని, కానీ పెంచలేరు. నేనేమంటున్నా అంటే దాని గురించి కూడా మేము ఒక సదుపాయం చూస్తున్నాము, తొందరలోనే వస్తుంది. ఏంటంటే మన మనమున్న ఇంటి మీదనే, బిల్డింగ్ మీదనే ట్యాంక్ క్రియేట్ చేసుకుని చేప పిల్లలు వేసి దానికి ఫుడ్ ఎట్లా వేయాలి, దానికి ఖర్చు ఏంది, అవన్నీ ఇంటి మీదనే. మీరు ఎటు పోవాల్సిన అవసరం లేదు. మీరు తినడానికి పని చేస్తే ఒకవేళ సప్లై చేసుకోవాలంటే చేసుకోవచ్చు. ఇంట్లో మన ఆడవాళ్ళు కూడా ఉంటారు, వాళ్ళకు కూడా అది ఈజీ ఈజీ మెథడ్ కనిపెట్టడం జరుగుతుంది. బిల్డింగ్ల మీద ట్యాంకులు క్రియేట్ చేసి చేప పిల్లలు మేమే ఇచ్చి, ఫుడ్ కూడా మేమే ఇచ్చి, ఒక మూడు లక్షల నుంచి నాలుగు లక్షల ఖర్చుతోని మీకు కాలక్షేపంగా ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే బిజినెస్కి బిజినెస్ అవుతుంది. మీరు తినడానికి కూడా హెల్దీ ఫిష్ ఏడా దొరకదు మార్కెట్లో. హెల్దీ ఫిష్ అయ్యే మెడిసిన్ వేసి కెమికల్ వేసి పెంచిన ఫిషెస్ దొరుకుతాయి. అట్లాంటివి కాకుండా మీరు న్యాచురల్గా ఫీడ్ వేసి పెంచింది దాని టేస్ట్ చూడండి. మీరు మూడు లక్షల నుంచి నాలుగు లక్షల రూపాయల్లో అయిపోయే విధంగా మరి కొన్ని రోజులు టైం పడుతుంది. అది హండ్రెడ్ పర్సెంట్ మేము చెప్పడం జరుగుతుంది, మేమే సప్లై చేయడం కూడా జరుగుతుంది. ట్యాంకు ప్లాస్టిక్ దాంట్లలో పక్కింటి వాళ్ళకి కూడా ఇబ్బంది కాదు. ఇంకొకటి ఏంటంటే పక్కింటి వాళ్ళకి ఇబ్బంది అవుతుంది, స్మెల్ వస్తుంది, అది ఇది అని కొంతమంది ఆలోచిస్తారు. అట్లాంటివి కూడా ఏం కావు. మీరు ఆ పద్ధతిని మేము మేము ఆల్రెడీ ట్రై చేస్తున్నాము. సక్సెస్ కాగానే మేము ముందుకు తీసుకొస్తాము. ఎందుకంటే మేము ట్రై చేసిన తర్వాతనే మీకు ఇస్తే బాగుంటుంది అని చెప్పి, ఎందుకంటే మీరు లాస్ అయిపోవద్దు, మాకు ఎక్స్పీరియన్స్ దాన్ని బట్టి మేము మీకు చెప్పడం జరుగుతుంది. నా పేరు దుర్గా ప్రసాద్, నేను బీకామ్ కంప్యూటర్ చేసిన డిగ్రీ. ఇప్పుడు జాబ్ చేయొచ్చు నేను కూడా, కానీ పదిహేను వేల నుంచి పదహారు వేల జీతంకి ఈ రోజుల్లో అవి సరిపోతాయని నేనైతే అనుకోవటం లేదు. వారం రోజుల్లో వారం రోజుల ఖర్చు మనకి పదిహేను వేల నుంచి పదహారు వేలు ఈజీగా అయిపోతుంది ఇప్పుడున్న రేట్ల ప్రకారం చూసుకుంటే. మా కొంతమంది బీటెక్ చేసి ఖాళీగా ఉంటారు, కొంతమంది బీటెక్ చేస్తారు కానీ ఏది తోచక ఇంకా జాబ్ చేయాలి, ఇంకా పదహారు వేల నుంచి పదిహేను వేల జాబ్ చేయాలి, ఇంకా ఏదో ఒకటి చేయాలి చదివినందుకు, కానీ వాళ్ళకి తగిన జాబ్ కాకపోయినా దాంట్లో పోవడం జరుగుతుంది. నేను యువతకు చెప్పేది ఏంటంటే, మీరు కూడా చేపల పెంపకంలోకి రండి, వచ్చిన తర్వాత దాని లాభాలు చూడండి. మీ స్వయం కృషితో మీరు పదహారు వేలు కాదు అంతకు మించి సంపాదించడం జరుగుతుంది, నీ ఫ్యామిలీని మంచిగా చూసుకోవడం జరుగుతుంది.
బీటెక్ చేసి నేను సాఫ్ట్వేర్ జాబ్ చేయాలి, అది చేయాలి, ఇది చేయాలి అనుకుంటే మీరు సాఫ్ట్వేర్ జాబ్తో పెంచడం చాలా కష్టం. ఇప్పుడున్న రానున్న రోజుల్లో ఇంకా రేట్లు పెరుగుతాయి కాబట్టి దాన్ని బట్టి మీరు ఈ ఫీల్డ్, నేను నేనైతే ఈ ఫీల్డ్ ఎంచుకున్నాను. మీరు కూడా మీకు ఇంట్రెస్ట్ ఉన్నా కానీ మాకు కాంటాక్ట్ చేయండి, మేము మీకు అన్నీ చెప్పడం జరుగుతుంది. దాన్ని బట్టి మీరు ముందుకి నడుస్తారో నడవందో అది మీ ఇష్టం, కానీ చెప్పడం అదైతే మా బాధ్యత. ఇప్పుడున్న రేట్ల ప్రకారం దాని గురించి నేను కూడా యూత్ కాబట్టి మీకు చెప్తున్నా.